Welcome to Janam Mata. నేను మీ చంద్ర. రాష్ట్రంలో ఎగ్జిట్ పోల్స్ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. ఆ ఎగ్జిట్ పోల్స్ ఈ రోజు సాయంత్రం ఆరున్నరకు రావాల్సి ఉంది. అయితే ఒక exit poll survey leak అయింది మనకి. ఆ exit poll survey ఏంది, ఆ ఎగ్జిట్ పోల్ మరి ఎవరికి ఇచ్చారు, మరి వాళ్ళు చెప్పింది నిజమా కాదనేది కూడా విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాం. ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వారు ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ అయ్యాయి. అయితే రిలీజ్ కాలేదు కానీ రిలీజ్ అయ్యి లీక్ అయింది అనమాట. అందులో ఒక సంస్థలో పనిచేసే కొంతమంది ఈ ఎగ్జిట్ పోల్స్ లీక్ చేశారు. ఆ ఎగ్జిట్ పోల్స్ లీక్ చేయడంతో ఆ బండారం బయటపడిపోయింది. వైఎస్ఆర్సీపీ నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై నాలుగు సీట్లు కైవసం చేసుకుని ఉన్నదని మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఆ ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఆ ఎన్డీఏ కూటమికి యాభై నుంచి అరవై రెండు సీట్లు రానున్నాయని మనకు తెలుస్తుంది. అయితే టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళకి డివైడ్ గా ఇచ్చారు. అంటే ఎన్డీఏ కూటమికి యాభై నుంచి అరవై రెండు స్థానాలు ఇచ్చినప్పటికీ టీడీపీ పార్టీకి అంటే ఇండివిజువల్ గా ఇచ్చారు. టీడీపీ పార్టీకి నలభై రెండు నుంచి యాభై స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్పారు. అదేవిధంగా జనసేన పార్టీకి ఎనిమిది నుంచి పన్నెండు స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్పారు. అంటే ఓవరాల్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయితే మాత్రం నూట పద్నాలుగు సీట్లు వస్తాయని మనకు తెలుస్తుంది. అంటే నూట పద్నాలుగు సీట్లు అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అధికారంలోకి రాబోతున్నారు. అంటే వీళ్ళు చెప్పిన నూట ఇరవై నాలుగు అంటే నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై నాలుగు వస్తాయని చెప్పినప్పటికీ ఇంకా పది స్థానాలు తక్కువ వచ్చి నూట పద్నాలుగు దగ్గర ఆగిపోయినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాబోతున్నారు అంటున్నారు. ఎందుకంటే దీనికి సంబంధించి ఒక లెక్క, జనసేన బీజేపీకి సంబంధించిన సీట్లు ఏవైతే ఉన్నాయో ఆ సీట్లలో బీజేపీ కేటాయించిన వాటిల్లో ఒక్కటి కూడా సీటు గెలిచే అవకాశం లేదని మనకు తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ అయినా ఒక సీటు గెలిచే అవకాశం ఉంది, కానీ B J P party T D P Janasena B J P పొత్తు పెట్టుకున్నప్పటికీ బీజేపీ పార్టీ ఒక్క సీటు కూడా గెలిచే అవకాశం లేదని ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు ఎక్కడ గెలుస్తుందంటే అందరూ దీని గురించి పెద్ద ఎత్తున చర్చించుకుంటారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అనంతపూర్ జిల్లాలోని మడకశిర నియోజకవర్గంలో అక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున రఘువీరారెడ్డి స్ట్రాంగ్ గా ఉన్నారు. అంటే రఘువీరారెడ్డి పోటీలో లేనప్పటికీ రఘువీరారెడ్డి తరఫున ఒక అభ్యర్థి నిలబడ్డాడు. ఆ అభ్యర్థిని రఘువీరారెడ్డి ఎలాగైనా గెలిపిస్తాడన్న దాఖలాలు ఉన్నాయి. కానీ అది కూడా టఫ్ ఫైట్ లో ఉంది. అక్కడ టీడీపీ పార్టీ పూర్తిగా తప్పుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్సెస్ కాంగ్రెస్ అన్న పరిస్థితి అక్కడ ఉందన్నమాట. దీంతో ఆ సీట్ ఏమన్నా గెలిచే అవకాశం ఉందని కూడా చర్చలు జరుగుతున్నాయి. ఆ సీటుతో పాటు సింగనమల నియోజకవర్గ సీటు కూడా Y S R Congress party versus T D P, Janasena, B J P వాళ్ళు తప్పుకొని కాంగ్రెస్ పార్టీ అన్న విధంగా ఉందన్నమాట. దీంతో ఆ సీట్ ఏమన్నా ఆ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉండడంతో ఈ రెండు సీట్లు ఏదో ఒకటి కాంగ్రెస్ పార్టీకి రానున్నదని మనకు తెలుస్తుంది. అయితే ఏదేమైనప్పటికీ ఇక్కడ చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ కన్నా ఒక్క సీట్ అన్న వస్తుంది, కానీ బీజేపీకి అయితే ఒక్క సీటు కూడా రాదు, సున్నా సీట్లకు పరిమితం కాబోతుంది అని తెలుస్తుంది. అంటే ఓవరాల్ గా చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీని కావచ్చు, టీడీపీ పార్టీ ఇప్పటి వరకు అరవై రెండు స్థానాల్లో ఓడి ఓడించిన దాఖలాలు లేవు. ఆ అరవై రెండు స్థానాలు కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కూడా మళ్ళీ గెలవబోతుంది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలో అరవై రెండు సీట్లు పకడ్బందీగా ఉన్నాయి. దీనికి తోడు వీళ్ళిద్దరిలో ఇరవై సీట్లు కనుక కైవసం చేసుకుంటే కనుక ఎన్ని సీట్లు కావాలో ఎనభై రెండు సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిచే సీట్లు. అయితే మిగిలిన చోట్ల కూడా ఏదైతే బలంగా ఉందో ఆ బలంగా ఉన్న చోట్ల కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజార్టీ సీట్లు గెలుచుకొని నూట పద్నాలుగు సీట్ల దగ్గర ఆగిపోయినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని మనకు తెలుస్తుంది. అదేవిధంగా పార్లమెంట్ విషయానికి సంబంధించి కూడా వీళ్ళు ఒక లెక్క ఇచ్చారు. ఇరవై పార్లమెంట్ సంబంధించి ఒక లెక్క ఇచ్చారు. దీంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదిహేడు నుంచి ఇరవై స్థానాలు వస్తాయి, ఎన్డీఏ కూటమికి ఐదు నుంచి ఎనిమిది వస్తాయని ఇచ్చింది. అయితే ఎన్డీఏ కూటమి వల్ల వీళ్ళకి ఎవరికి జనసేన బీజేపీ కలిసి వచ్చిన అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీ ఒక్క సీటు ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా గెలువుపోయినప్పటికీ ఒకటి నుంచి రెండు ఎంపీ స్థానాలు గెలిచే అవకాశం ఉంది. జనసేన పార్టీ ఒకటి నుంచి రెండు ఎంపీ స్థానాలు గెలిచే అవకాశం ఉంది. టీడీపీ పార్టీ మూడు నుంచి ఐదు ఎంపీ స్థానాలు గెలిచే అవకాశం ఉంది. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేడు ఎంపీ స్థానాలు గెల పదిహేడు ఎంపీ స్థానాలు గనక ఆ సరిపెట్టుకుంటే కనుక ఈ లెక్క సరిపోతుంది. ఎనిమిది స్థానాలు వైఎస్ఆర్ టీడీపీ జనసేన బీజేపీకి వస్తాయి. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై స్థానాలు కనుక ఇరవై ఎంపీ స్థానాలు కనుక వస్తే వీళ్ళకి కేవలం ఐదు మాత్రమే వస్తాయి. ఐదు మాత్రమే వస్తే టీడీపీ మూడు దగ్గర అయిపోతుంది, జనసేనకి ఒకటి, ఆ బీజేపీకి ఒకటి వస్తాయి. ఓవరాల్ గా ఐదు అవుతాయి. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు ఎంపీ స్థానాలైనా కోల్పోవాల్సిన అవకాశం వస్తుంది. ఎప్పటికీ రెండు వేల పంతొమ్మిది రిజల్ట్స్ తో పోల్చుకుంటే ఖచ్చితంగా రెండు ఎంపీ స్థానాలైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోల్పోతుంది. అయితే ఏదేమైనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఖచ్చితంగా అధికారంలోకి రాబోతుందని చెప్తుంది. అయితే వీళ్ళు ఓవరాల్ గా ఎంత శాంపుల్స్ తీసుకున్నారంటే ఆ పోల్డ్ మేల్ ఓటర్స్ వచ్చి దాదాపు ఒకటి ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్షల పది లక్షలు కోటి అంటే ఒక కోటి అరవై నాలుగు లక్షల ముప్పై వేల ఆ మేల్కి సంబంధించి ఓటర్లు తీసుకున్నారు. అదేవిధంగా ఫీమేల్కి సంబంధించి ఆ ఒక కోటి అరవై జెండర్ వైజ్ షేరింగ్ ఒక కోటి అరవై తొమ్మిది లక్షల ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది తీసుకుందనమాట. అంటే ఓవరాల్గా వీళ్ళు పోలైన ఓట్లు లెక్కేసుకున్నారేమో. అయితే కనుక ఇక్కడ చూసుకున్నట్లయితే ఫీమేల్ ఓటు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలంగా చేకూరిందని మళ్ళీ వీళ్ళు కూడా చెప్పారు. యాభై ఏడు శాతం ఫీమేల్స్ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు. అదేవిధంగా ఎన్డీఏ కూటమికి వచ్చి నలభై శాతం దగ్గర ఆగిపోయినారు. ఖచ్చితంగా వీళ్ళు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ అధికారంలోకి రావడానికి ఈ ఫీమేల్స్ ఓటర్లే ప్రధాన కారణం అంటున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా ఆ చూసుకున్నట్లయితే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మహిళలకు అందజేశారు. దీంతో మేలు ఓటర్లు వచ్చి నలభై రెండు శాతం మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే అదే ఎన్డీఏ కూటమికి యాభై ఒక్క శాతం ఉన్నారంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఓవరాల్ గా మేలు ఓటర్ల కంటే ఫీమేల్ ఓటర్లను ఫీమేల్ ఓటర్లనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్ముకుంది. అందులో భాగంగానే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారానికి రావాలి అంటే ఖచ్చితంగా ఫీమేల్ ఫీమేల్ ఓటర్లు పెద్ద ఎత్తున మన పోలింగ్ బూత్ దగ్గర చూసాం. అర్ధరాత్రి పన్నెండు రెండు గంటల వరకు కూడా వాళ్ళు వెయిట్ చేసి ఆ మహిళలు అంటే ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళ ఓటు మేము వేస్తామని వాళ్ళ ఇంట్లో వాళ్ళ మెంబర్స్, వాళ్ళ కొడుకులు కావచ్చు, అల్లులు కావచ్చు, లేదంటే వాళ్ళ బంధువులు కావచ్చు, లేదంటే వాళ్ళ స్నేహితులు కావచ్చు, మీ ఓటు మేము వేస్తాం మాకు ఇవ్వండి అంటే అక్కడ పెద్ద ఎత్తున రాద్ధాంతాలు చేసిన కూడా చూసాం. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని ఉంటుంది, వీళ్ళకేమో ఎలాగో మనం టీడీపీ కార్యకర్తగా ఉన్నాం, టీడీపీ జెండా పట్టుకొని మోసాం, ఈ రోజు మా అమ్మ ఓటు, మా నాన్న ఓటు, లేదంటే మా అత్త ఓటు, మా అవ్వ ఓటు మేము వేసుకోలేకపోతే, మా తాత ఓటు మేము వేసుకోలేకపోతే ఇంకెంతటి విడ్డూరాన్ని చోటు చేసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళ ఓటుని వీళ్ళు వేసే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళు మేమే ఓట్లు వేస్తామని చెప్పేసి పెద్ద ఎత్తున కంకణం కట్టుకుని వాళ్ళు బౌలింగ్ బూత్ దగ్గర వరకు వెళ్ళి వాళ్ళు చేత కాకపోయినా కూడా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేసిన దాఖలాలు ఉన్నారు. అందుకే ఈ రోజు మహిళా ఓటర్లు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారని ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ వాళ్ళు చెప్తున్నారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా వీళ్ళు నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై నాలుగు సీట్లు వస్తాయని చెప్తున్నారు. మరి అంటే గతంలో నూట యాభై ఒక్క సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చాయి, అంతకంటే ఎక్కువ మెజార్టీ వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినప్పటికీ ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ వాళ్ళు ఏమో నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై నాలుగు మాత్రమే వస్తుంటున్నారు. అంటే గతంలో ఇరవై మూడు సీట్లకే పరిమితం అయిపోయిన సారీ ఇరవై నాలుగు సీట్లకే పరిమితం అయిపోయిన టీడీపీ, జనసేన, బీజేపీ ఇప్పుడు దాన్ని డబుల్ చేసుకుంటున్నారు. అంటే యాభైకి మించి, అంటే యాభై నుంచి అరవై స్థానాలు వీళ్ళు గెలుచుకుంటున్నారు. అంటే వాళ్ళ సీట్లను డబుల్ పెంచుకోగలిగారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఖచ్చితంగా నూట పద్నాలుగులో కొన్ని సీట్లు వదులుకొని వాళ్ళకి ఇచ్చిన దాఖలాలు కనిపిస్తున్నాయి. మరి ఏదేమైనప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగాయి. అయితే ఈ రోజు ఎగ్జిట్ పోల్స్ వెలువడిన నేపథ్యంలో ఒక ఎగ్జిట్ పోల్ లీక్ కావడంతో ఈ డీటెయిల్స్ అని మనకు తెలుస్తున్న దీని ప్రకారం మనకు అర్థమైంది ఏంటంటే ఖచ్చితంగా సీట్లు తగ్గినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రానున్నదని మనకు తెలుస్తుంది. మరి గతంలో కంటే ఎక్కువ సీట్లు వస్తాయని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు ఏ విధంగా చూడాలి? మరి ఈ ఎగ్జిట్ పోల్స్ తారుమారాయి నూట యాభై ఒకటి కంటే ఎక్కువ వచ్చిన దాఖలాలు ఉన్నాయంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఇదే ఇదే జరిగింది. ఏ విధంగా జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి చేపట్టబోతున్నారు, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అధికారాన్ని ఆ కోల్పోయి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారాన్ని ఇవ్వాల్సి వస్తుందని చెప్పి చెప్పారు. కానీ నూట యాభై ఒక్క సీట్లు వస్తాయని ఏ ఎగ్జిట్ పోల్ కానీ ఏ సర్వే సంస్థ కానీ చెప్పలేదు. అంటే వాళ్ళ అంచనాలన్నింటినీ తలకిందలు చేసి జగన్మోహన్ రెడ్డి గారు అఖండ మెజారిటీతో అధికారంలోకి వచ్చారు. దీంతో అందరూ దేశం మొత్తం వరెవా ఇదిరా విజయం అంటే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని నిలువెత్తు చూశారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీని సైతం భూ భూ పాతాళంలోకి అణగదొక్కడానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వద్దనుకున్నందుకే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా పోయింది. ఈ పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నావురా అని ఈ రోజు not only Andhra Pradesh కాదు, కాంగ్రెస్ పార్టీకి దేశంలో కూడా ఖచ్చితంగా అధికారంలోకి రావాలంటే చిన్న పార్టీల వైపు చూడాల్సి వస్తుంది, ప్రాంతీయ పార్టీల వైపు చూడాల్సి వస్తుంది, చిన్న చిన్న రాష్ట్రాల వైపు చూడాల్సి వచ్చింది. దీని అన్నిటికీ ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగులో గెలుస్తాడు అనుకున్న నేపథ్యంలో రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాకపోయినప్పటికీ ప్రధాన ప్రతిపక్షంలో కూర్చొని ఆ రోజు ప్రజలకు కావాల్సిన ప్రశ్నలు లేవనెత్తి ఖచ్చితంగా పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు తెలుసుకున్న ఓదార్పు యాత్ర చేసి తర్వాత సారీ ప్రజా సంకల్ప యాత్ర చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అఖండ మెజారిటీతో నూట యాభై ఒక్క సీట్లు వచ్చారు. కానీ అందరూ ఎగ్జిట్ పోల్స్ ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారు కానీ నూట ఐదు నుంచి నూట ఇరవై ఐదు సీట్లు మాత్రమే తెచ్చుకోగలడని చెప్పారు. కానీ నూట యాభై ఒక్క సీట్లు వస్తే ఎవరు అంచనా వేయలేకపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అంచనాలన్నింటిని తలకిందలు చేసి నూట యాభై ఒక్క సీట్లు తెచ్చుకున్నారు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ అంచనాలన్నింటిని తలకిందలు చేసి నూట యాభై ఒక్క సీట్ల కంటే ఎక్కువ తెచ్చుకోగలిగితే కనుక ఇది మరో చరిత్ర, తన చరిత్ర తనే లిఖించుకున్నట్లు అవుతుంది. మరి ఏదేమైనప్పటికీ ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ గురించి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.